అందరికి నమస్తే అండి, Pushpa Vlogsకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో జొన్న రొట్టెను ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మొదటిసారి జొన్న రొట్టె చేసే వాళ్ళైనా జొన్న రొట్టె పొంగుతూ విరగకుండా మెత్తగా రావాలి అంటే బోలెడన్ని చిట్కాలు చెప్పుకుంటూ మనం జొన్న రొట్టె ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసేద్దాం. ఓకే అండి, వీళ్ళకి వెళ్ళిపోదాం. ముందుగా మనకు కావలసినంత జొన్న పిండిని జల్లించుకొని ఒక బేషన్లో వేసుకోవాలి. బాగా మరిగించి ఎసరు వచ్చిన నీళ్లను పిండిలో కొన్ని కొన్ని పోసుకుంటూ పిండి కలుపుకోవాలి. ఇలా ఎసరు పోసి మనం పిండి కలపడం వల్ల రొట్టె విరగకుండా వస్తుంది. పిండి బాగా మెత్తగా అవ్వకూడదండి, కాబట్టి ఎసరు కూడా మనం కొన్ని కొన్ని పోసుకుంటూనే పిండి కలుపుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపించినట్టు కలుపుకుంటే సరిపోతుందండి, మరి మెత్తగా కాకుండా మరి పొడి పొడిగా కాకుండా అన్నమాట. ఇలా పిండి కలుపుకున్నాక మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఒక ప్లేట్లోనో లేదంటే చెక్కపీట మీద ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చన్నీళ్ళు మనం చేతితో కొన్ని కొన్ని చిలకరిస్తూ మనం పిండి ముద్ద తయారు చేసుకోవాలి. పిండి ఎంత బాగా పిసికితే మనకు రొట్టె అంత బాగా వస్తుందండి. కాబట్టి కొంచెం మన పిండి కొద్దిగా వెయిట్ వేసి మనం పిండి పిసకాలి. పిండి ముద్ద మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా పిండి ముద్ద తయారు చేసుకోవాలి, సెమీ సాఫ్ట్గా. మొదటిసారి జొన్న రొట్టె చేసే వాళ్ళైతే మనం పిండి కలిపిన వెంటనే పిండి మీద మూత పెట్టేసేయాలండి. పిండి ఆరిపోతే కూడా మనకు జొన్న రొట్టె చేయడానికి రాదు. ఇలా మన అమ్మ వాళ్ళకైతే పిండి ఆరిపోయినా వాళ్ళు చేయగలుగుతారండి, కానీ మనం చేయలేమన్నమాట, రొట్టె ఇరిగిపోతుంది. మా పల్లెటూళ్ళలో ప్రతిరోజు జొన్న రొట్టె చేస్తారు కాబట్టి ఎసరు పోయకుండా కూడా జొన్న రొట్టె చేయగలుగుతారండి. కానీ మొదటిసారి చేసే వాళ్ళైనా నేర్చుకోవాలనుకునే వాళ్ళైనా ఖచ్చితంగా ఎసరు పోసుకోవాలి. ఇలా పిండి బాగా పిసికిన తర్వాత మనకు రొట్టెకు సరిపడా పిండి ముద్దను చేతిలోకి తీసుకొని ఉల్లడ చేసుకోవాలి. దీన్ని ఉల్లడ కట్టడం అంటారు. ఇలా ఉల్లడ కట్టడం రాకపోతే కూడా ఏం పర్వాలేదండి. రొట్టె చెక్క మీద కొంచెం పిండి ఎక్కువ వేసుకొని మన పిండి ముద్ద పెట్టుకొని మన ఫింగర్స్తో ప్రెస్ చేసేస్తే మనకు ఉల్లడలాగా తయారైపోతుంది కదా, అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా తింపుకుంటూ మెల్లగా మనం రొట్టె ప్రిపేర్ చేసుకోవాలి. జొన్న రొట్టె నేర్చుకునేటప్పుడు చిన్న చిన్నగా చేస్తూ నేర్చుకోవాలండి. రెగ్యులర్గా చేస్తూ ఉంటే అలవాటు అయిపోతుంది అదే. తర్వాత మనం ఎంత పెద్దగైనా చేసేసుకోవచ్చు అన్నమాట. మనకు చిన్నగా జొన్న రొట్టె చేయడం వల్ల పెంక మీద వేసేటప్పుడు కూడా ఈజీగా వేయొచ్చండి. కాబట్టి చిన్న చిన్నగా చేస్తూ నేర్చుకోవాలి. ఇలా మెల్లమెల్లగా తింపుకుంటూ జొన్న రొట్టె పెద్దగా చేసుకోవాలి. కింద పిండి ఎక్కువ వేయాలండి. పిండి ఎక్కువ వేస్తే రొట్టె అంటుకోకుండా ఉంటుందన్నమాట. కాబట్టి పిండి ఎక్కువ వేసుకుని రొట్టె చేయాలి. జొన్న రొట్టె ఇలా విరగకుండా రావాలంటే ఒక బెస్ట్ టిప్ చెప్పను మీకు. జొన్న పిండి ఫ్రెష్గా ఉండేలా చూసుకోవాలండి. అంటే ఫ్రెష్గా ఆడించుకోవాలన్నమాట. ఒక్కసారి పిండి ఆడించుకున్న తర్వాత ఒక 10 డేస్ 15 డేస్ వరకు అయితే పర్వాలేదు. అంతకన్నా ఎక్కువైతే మనకు జొన్న రొట్టెలు ఇరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. కాబట్టి జొన్న పిండి సాధ్యమైనంత వరకు ఫ్రెష్గా ఉండేలా చూసుకోవాలి. జొన్న రొట్టె చేయడం అయిపోయిందండి. ఇలా చేతిలోకి తీసేసుకొని వేడి వేడి పెంక మీద వేసుకోవాలి. పెనం వేడి లేకపోయినా సరే అండి రొట్టె కాలదు, విరిగిపోతుంది. కాబట్టి వేడి వేడి పెనం మీదనే వేయాలి. అంటే మనం జొన్న రొట్టె రెడీ చేసుకునే ముందే మనం పెంక పొయ్యి మీద పెట్టేసుకుని వేడి చేసుకోవాలి. జొన్న రొట్టె హై ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కాలిన తర్వాత చన్నీళ్ళలో కాటన్ క్లాత్ మనం తడిపి ఆ కాటన్ క్లాత్తో పైన నీళ్ళు అప్లై చేయాలండి రొట్టె మీద. ఇలా నీళ్ళు అప్లై చేసిన తర్వాత పైన మొత్తం తడారిపోయిన తర్వాత వెంటనే రొట్టె తింపేసేయాలి. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని రొట్టె కాల్చుకోవాలండి. అటు రొట్టె కాలుతూ ఉండగానే ఇక్కడ మనం ఇంకొక రొట్టె ప్రిపేర్ చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. రొట్టె బాగా కాల్చాలండి, లేకపోతే తింటే కడుపు నొస్తుంది కాబట్టి మంచిగా కాల్చుకోవాలి రెండు వైపులా. రొట్టె మనము తింపేసుకొని ఒక 50% కాలిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అలా హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల రొట్టె బాగా పొంగుతుంది. జొన్న రొట్టె ఎందుకు పొంగట్లేదన్న డౌట్ ఉంటుంది కదా, ఇలా చేసి చూడండి. 50% తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి రొట్టె కాల్చండి, ప్రతి రొట్టె పొంగుతుందండి. ఇదొక సూపర్ చిట్కా అన్నమాట. చూడండి, జొన్న రొట్టె బూరె పొంగినట్టు పొంగుతుందండి. ఎంత బాగా పొంగుతుందో కదా. రొట్టె కాలడం కూడా అయిపోయిందండి, చాలా బాగా కాలింది. ఇప్పుడు మనం తీసేసుకుందాం రొట్టెని. రొట్టెలు బాగా మెత్తగా కావాలి అనుకుంటే జొన్న రొట్టెలు చేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్లో చుట్టు పెట్టాలండి. రొట్టెలు చాలా మెత్తగా ఉంటాయి. క్రిస్పీగా క్రంచీగా కావాలి అనుకుంటే ఇంకాస్త కాల్చుకోండి, మనకి ఎలా కావాలంటే అలా చేసేసుకోవచ్చు. చూడండి, ఈ రొట్టె కూడా ఎంత బాగా పొంగుతుందో. ఇలా ప్రతి రొట్టె పొంగుతూ వస్తుందండి, సూపర్గా పొంగుతాయి. ఇలా కొన్ని చిట్కాలు ఫాలో అవుతే సరిపోతుందండి. జొన్న రొట్టెలు ఈజీగా చేసేసుకోవచ్చు, ప్రతిరోజు చేయొచ్చండి. ఓకే అండి, మన జొన్న రొట్టెలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత నీట్గా వచ్చాయి కదా, ఎంత మెత్తగా వచ్చాయో పొంగుతూ. ఇప్పుడు మీకు నేను విరిచి చూపిస్తాను రొట్టెను. వేడి వేడిగా ఉందండి రొట్టె. ఇలాంటి రొట్టె మీద ఆకుకూరలు కానీ చికెన్ కానీ మటన్ కానీ పెట్టుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగా పొంగుతూ వచ్చాయి కదా. జొన్న రొట్టె హెల్దీ అని అందరికీ తెలుసు కదండి. వెయిట్ లాస్ కూడా చాలా మంచిదని, షుగర్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళు జొన్న పిండిలో కొన్ని అన్ని మెంతులు వేసేసుకొని పిండి ఆడించుకొని రొట్టె చేసుకుంటే సూపర్ రిజల్ట్ ఉంటుంది. జొన్న రొట్టెకు శనగకూర చేశానండి, నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తాను ఈ వీడియోని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఛానల్ ఫాలో అవ్వండి. చూసాం కదండి జొన్న రొట్టెని ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చో. మీరు కూడా తప్పకుండా జొన్న రొట్టె రోజు ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. రుచితో పాటు మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది కదా జొన్న రొట్టె. రీసెంట్గా శనగపప్పు కందిపప్పు వితౌట్ పాలిష్తో ఇంట్లోనే సంవత్సరానికి సరిపడేలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలు పోస్ట్ చేశానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడడానికి ట్రై చేయండి. ఇదండి ఈరోజు మన వీడియో. అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం, విలేజ్ వంటల కోసం, ఈజీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన వుడెన్ స్టవ్ ఫుడ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank for watching.